హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను కొబ్బరి పచ్చి మామిడికాయతో పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ముందుగా ఒక కప్పుతో కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. దీనికి కావాల్సింది పచ్చి మామిడికాయ. దీన్ని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఎప్పుడో కాపించవా? ఇదిగోండి, నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇది పచ్చి మామిడికాయ. నేను ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, అంటే పులుపుగా ఉంది. పులుపుని తీసు చూసుకొని తీసుకోండి మీరు కూడా. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు. నెక్స్ట్ దీనికి సరిపడా కారం అండి. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను పచ్చిమిర్చి, మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. చిన్న అల్లం ముక్క, ఇదిగోండి నాలుగు రెబ్బలు వెల్లుల్లి తీసుకున్నాను. కొంచెం జీలకర్ర అయితే తీసుకుంటున్నానండి. కొంచెం సరిపడా సాల్టు. ఇప్పుడు ఇది మిక్సీ మిక్సీ పట్టించుకోవాలండి. మిక్సీ పట్టించి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా వచ్చింది. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇదిగోండి ఇలా వచ్చింది, సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ వస్తే. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, మరీ మెత్తగా అయితే బాగోదు, ఇలా ఉంచుకుందాము. ఆయిల్ ఇటు చూపించు. ఇదిగోండి తాలింపుకి కొంచెం కొంచెం పోపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను.
స్టవ్ వెలిగించుకున్నామండి. చూడండి, కొంచెం ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఇంకోండి ఆవాలు వేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందాక పచ్చడిలో కొంచెం జీలకర్ర వేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఎండుమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు పెట్టండి. ఇప్పుడు ఈ పోపుని ఇందులోనే వేసుకోవాలండి. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా చేసుకొని చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye. ఇదిగోండి.